అందరికీ. ఈ దేశంలో సగటున 5 కోట్ల మంది భిక్షాటన చేసుకుంటూ తన జీవితాలను చాలా హీనంగా, చాలా ఇబ్బందిగా ప్రతిరోజు ఎక్కడ వాళ్ళ కాలకృత్యాలు, ఎక్కడ వాళ్ళ తిండి తీర్థాలు, ఎక్కడ వాళ్ళు క్షేమయోగాలు, ఎక్కడ వాళ్ళు పడుకుండేది, ఎక్కడ ప్లాట్ఫామ్ మీద, ఎక్కడ దోమలు కుట్టించుకుంటూ, ఎక్కడ ఛిద్రమైన విధానాల దగ్గర వాళ్ళ నివాసాలు, వాళ్ళ విధానాలు చాలా వరకు ఈ దేశ భవిష్యత్తు ప్రణాళికల్లో 5 కోట్ల మంది ఈరోజు వాళ్ళకు రేషన్ కార్డు కానీ, అదేవిధంగా ఆధార్ కార్డు కానీ, ఇంకోటి కానీ, ఓటర్ కార్డు కానీ ఎక్కడ లేవు. కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యక్తులకు, నాయకులకు వాళ్లకు వెళ్ళేటప్పుడు డజన్ డజన్ల కార్లల్లో ఉండేది, గొప్ప గొప్ప విలాసాలల్లో వాళ్ళ తిండి తీర్థాలు డైలీ ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయల అబవ్ వాళ్ళ ఖర్చులు. ఇలాంటి విధానంలో రాజకీయంగా ఈ భవిష్యత్తు ప్రణాళికలు తీసుకుంటున్నా కానీ ఈ రోడ్డు కూడా ప్రతి గ్రామం నుండి మొదలుకొని దేశ రాజధాని వరకు తీసుకుంటే మినిమం 5 కోట్ల మందిని లెక్కచారంలో సర్వేలో తేలింది. భిక్షాటన ఈ విధంగా ఉంది. ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. కానీ ఏ రోజు కూడా ఎన్నో సేవా కేంద్రాలు, ఎన్నో సహాయ సహకారాలు అందించే వ్యక్తులు ఇలాంటి విధానాలు పోయి కూడా ఇంకా ఇలాంటి వ్యక్తులు మిగిలి ఉండారంటే ఈ భారతదేశ దౌర్భాగ్య స్థితి ఈ విధంగా ఉంది. ఈ పాలకుల చేతుల్లో ఈ విధంగా ఇంకా మగ్గిపోతున్నారు. ఏ రోజు కూడా, ఎక్కడ కూడా, ఎప్పుడు కూడా వాళ్ళను పరామర్శించిన రోజులు లేవు, వాళ్ళ గురించి మాట్లాడిన రోజులు లేవు, వాళ్ళ గురించి పట్టించుకునే నాయకుడే లేడు. ఎక్కడైనా నాయకత్వం కానీ నాయకులు కానీ ఎక్కడైనా ఒక బలోపేతాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు కొంతవరకైనా వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలని Mahajana Rashtra Samithi ప్రజలకు, నాయకులకు అందరికీ తెలియజేస్తాను.